మీ అందరికీ తెలిసిన విషయం, ఆగస్టు 15 మనకి రాష్ట్రపతి గారు గౌరవ వందనం స్వీకరిస్తారు. అట్లాగే ఇండియా గేట్ దగ్గర జెండా వందనం ఎగరేస్తారు. నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఏంటంటే, సరే రాష్ట్రపతులందరూ ఒకవేళ ఆగస్టు 15 తారీఖున వర్షం పడితే ఏం చేస్తారు అనేటువంటి డౌట్ నాకు ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే మేబీ నాకు తెలిసి ఆగస్టు 15 భారీ వర్షాలు పడిన సందర్భాలు చాలా తక్కువ టైంలో చూసాం. మొన్న రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు మొన్న ఏదైతే జెండా వందనం స్వీకరించే టైంలో భారీ వర్షం పడుతూ ఉంది. ఆ వర్షంలో కూడా మేడం గారు అంతటి వర్షంలో కూడా ఎక్కడా వాన పడుతుందనేటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి లేకుండా చాలా చక్కగా ఒక దేశానికి ప్రథమ పౌరురాలు ఎలా వ్యవహరించాలో అలా ఆమె చాలా చక్కగా జెండా వందన గౌరవ వందనాన్ని స్వీకరించారు. చూసినమ్మంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇంకా చాలా గౌరవం పెరిగింది. ఇది కదా నా దేశం యొక్క స్వేచ్ఛ పవనాలని ఇంత చక్కగా ఉంటుంది కావాలా అని చెప్పేసి ఆనందపడ్డాను. అయితే ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఒక మాజీ ఎంపీ గారు, ఆయన మీడియా ముందుకు వస్తే తెగ మాట్లాడతాడు. ప్రమాదశాస్తు చనిపోయినటువంటి ఒక పాస్టర్ మరణాన్ని ఆయన హత్య, ప్రభుత్వ హత్య అని చెప్పేసి నానా హంగామా చేశాడు. తర్వాత దాని మీద వివరణ కావాలని స్టేషన్లో అడిగితే, నేను అక్కడికి వెళ్ళి చూశాను, దాన్ని చూసిన నమూనాలను బట్టి అది హత్యేమో అని భావించాను, అందుకని చెప్పేసి నేను దాని మీద మాట్లాడాను అని చెప్పాడు. సరే, మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ప్రొవైడ్ చేయండి అంటే నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పాడు. తర్వాత ఆయన కేసుని కోర్టుకు వేశాడు. కోర్టుకు వేసి ఆయన అందరికీ ఒక వీడియో వదిలాడు. రేపు పాస్టర్ గారిది కేసు వాదనలు వినిపించాలంటే లాయర్ గారు 5 లక్షల రూపాయలు అడిగారు. కాబట్టి అందరూ కూడా ఫోన్పే ద్వారా డబ్బులు పంపించి ఏదైతే చనిపోయినటువంటి పాస్టర్ గారి యొక్క ఏం జరిగింది దాని మరణం పైన ప్రభుత్వాన్ని మనం కొన్ని ప్రశ్నలు అడగటం ద్వారా అది హత్య, ఆత్మహత్య అనేది ప్రజలకు తెలుస్తుంది. తద్వారా పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క ఆత్మకి శాంతి చేకూరుద్ది అని చెప్పాడు.
మరి అప్పుడు మరి ఆయన ఫోన్పే నెంబర్ ఒకటి ఇస్తే మరి కొట్టారో ఏమో, మొత్తం మీద కలెక్షన్ అయిందో ఏమో, కేసు ఫైల్ అయింది. ఇంతే కలెక్షన్ అయింది, ఇక్కడ నుంచి 10 రూపాయలు కాదు, తర్వాత 100 రూపాయలు ఇవ్వండి, తర్వాత 1000 రూపాయలు ఇవ్వండి అని ఏదేదో మాట్లాడారు. నిజంగా gv harsha kumar గారికి అంత పేదవాడా? gv harsha kumar దగ్గర అంత డబ్బులు లేవా? అంత పేదవాడా ఏంటి? ఒక హైకోర్టు లాయర్కు ఫీజు చెల్లించలేనంత ఆర్థిక స్తోమత లేనటువంటి వ్యక్తి gv harsha kumar గారు. ఆయన కుమారుడు జీవి సుందన్న ఏదో ఉంది ఆయన పేరు. అంటే వాళ్ళ ఆస్తులు బాగానే ఉన్నాయి, మరి ఎందుకైనా వాడంటే సరే ప్రజల్లో చైతన్యం అనుకోవచ్చు, ఏదైనా ఒక బాధ్యత అనుకోవచ్చు. అంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తి దేశం మొత్తాన్ని చెప్పులు కుట్టుకునే వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ప్రైమ్ మినిస్టర్ వరకు, లేకపోతే రాష్ట్రపతి వరకు అందరూ గౌరవించేటువంటి జాతీయ గీతం ఆలాపన చేసేటప్పుడు మామూలుగా మనమైతే స్టాండింగ్ నిలబడి ఉంటాం, కానీ ఆయన జనగణమనకి జాతీయ జెండాకి ఎంత బాగా గౌరవం ఇస్తున్నారో ఒకసారి ఆ వీడియో చూడండి. మీరు చూశాక మన దాని గురించి మాట్లాడదాం. సో మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి ఆ వీడియోని చూడండి.
वन्दे मातरं वन्दे मातरं सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरम् वन्दे मातरम्।
Now I request our chairman Shri gv harsha kumar garu hoist our national flag.
చూశారు కదా, మరి ఇలాంటి వ్యక్తిని ఏం చేయాలండి? జాతీయ గీతం ఆలాపన జరుగుతున్న సమయంలో ఆయన లేచి నిలబడటానికి కూడా నిలబడాలనేటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి వాడు ఈయన మీడియా ముందుకు వచ్చి గంటల గంటలు నీతులు చెప్తాడు, గంటల గంటలు మాట్లాడతాడు, గంటల గంటలు ఉపన్యాసాలు ఇస్తాడు. ఒక జాతీయ గీతాన్ని గౌరవించలేని నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎంపీగా వెళ్ళావంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు షేమ్, సిగ్గుతో తలదించుకోవాలి. ఏమన్నా జాతీయ గీతం ఏమన్నా ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు పట్టుద్దా? అంటే కనీసం జాతీయ గీతం వచ్చేటప్పుడు 2 నిమిషాలు కూడా నిలబడాలనేటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తి ఎక్స్ ఎంపీ, ఆయన పార్లమెంట్లోనూ చట్టసభల్లోనూ వెలగబెట్టినటువంటి ఈ వ్యక్తి, ఇలాంటి వ్యక్తులని, ఇలాంటి దౌర్భాగ్యుల్ని ఈ దేశానికి అత్యున్నత చట్టసభల్లోకి పంపించడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈయన మీడియా ముందుకు వస్తే మామూలుగా కాదు, లా పాయింట్ల మీద లా పాయింట్లు, లా పాయింట్ల మీద లా పాయింట్లు తెస్తాడు. అని నీ తెలిసినోడికి జాతీయ గీతం వస్తే నిలబడాలనే ఇంగిత జ్ఞానం తెలీదా? లేకపోతే నేను మతం మారాను కాబట్టి ఈ ఇండియన్ వాళ్ళు ఎవరైతే రాసుకున్నారో ఆ గీతం నాకు సంబంధం లేదు, అది నాది కాదనుకున్నావా? ఈ దేశం నాది కాదనుకున్నావా? ఈ దేశంలో ఉన్నటువంటి వ్యక్తులని గౌరవించాలనేటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి ఇలాంటి వాళ్ళని ఎంపీలుగా పంపించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిగ్గుతో తలదించుకోవాలి. ఈయన ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ అవుతున్నాడు. ఆయన జాతీయ జెండానే ఎగరేయడు, జెండా వందనమే స్వీకరించడు. ఆయన ప్రభుత్వంలో ఉంటే తప్పనిచ్చి ఎవరో ఒక పోలీస్ అధికారి వచ్చి జాతీయ జెండా కట్టి ఆ జెండాని సార్ ఇట్లా తీగ లాగండి సార్, లేకపోతే ఇలా తాడు లాగండి సార్ అంటే వచ్చి తాడు లాగటానికి, ఆ తాడు కూడా లాగటానికి రాదు జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకని ఈ బాధను ఎందుకు పడాలరా బాబు అని చెప్పేసి ఆయన జెండా వందనం స్వీకరించారు. ఆయన నిన్న ఎక్కడున్నాడో తెలియదు, మరి ఎక్కడ స్వతంత్ర దినోత్సవాలు జరుపుకున్నటువంటి దాఖలాలు లేవు, ఫోటోలు లేవు. మొన్న ఎవరో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మాట్లాడుతూ అంటున్నాడు, జాతీయ గీతం జెండా వందనం ఎగరేస్తేనే దేశభక్తి ఉన్నట్ట, చాక్లెట్లు పంచుకుంటేనే దేశభక్తి ఉన్నట్ట అని చెప్పేసి. పంచుకుంటేనో లేకపోతే జెండా వందనం చేస్తేనో దేశభక్తి కాదు. మీరు చట్టసభల్లో గౌరవపదమైనటువంటి భారత రాజ్యాంగాన్ని గౌరవించి పదవులు పొందుతున్నటువంటి వ్యక్తులు, రాజ్యాంగానికి లోబడి పరిపాలన చేయనటువంటి ప్రజాప్రతినిధులు, అలాంటి మీలాంటి వాళ్ళే ఆ ఆచారాన్ని, ఆ సంస్కరణాన్ని పాటించకపోతే ఇక సామాన్య ప్రజలు ఎక్కడ పాటిస్తారు? ఈరోజు వాస్తవ విషయం. ఈరోజు ఎంపీ హర్ష కుమార్ గారు దీని మీద మాట్లాడాలి. ఎక్స్-ఎంపీ గారు ఎందుకు నిలబడలేకపోయారు? మోకాళ్ళ నొప్పులు అంటాడేమో. మోకాళ్ళ నొప్పులైనా ఆఖరికి మోకాళ్ళు నొప్పులై లేకపోతే దివ్యాంగులు కూడా జాతీయ గీతం ఆలాపన చేస్తుంటే వాళ్ళు కనీసం నిలబట్టడానికి ట్రై చేస్తారు. మరి మోకాళ్ళ నొప్పులైతే జెండా దగ్గర నుంచి ఎక్కడైతే బయట కారు ఎక్కడానికి వరకు కూడా దాదాపుగా 600 మీటర్ల పైనే ఉంటుంది. అంత దూరం ఎలా నడిచి వెళ్ళాడు? ఇలాంటి వ్యక్తులకి ప్రభుత్వం ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దీన్ని సుమోటోగా స్వీకరించి అతని మీద కేసు నమోదు చేయాలి. అతనికి ఇప్పుడు దాకిస్తున్న అలవెన్స్లన్నీ కూడా రద్దు చేయాలి. ఇలాంటిది మరొకసారి జరగకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పైన ఉంటుంది. అసలు ఆ జాతీయ గీతాన్ని అవమానపరిచే ఆలాపన నేను ఇక్కడ అవమానపరిచారు అనే దానికంటే కూడా విస్మరించారు అని అంట. అవమానపరచడంలో కూడా తెలిసి తెలియక జరిగేటువంటి చిన్న తప్పులు ఉంటాయి. ఎందుకంటే ఏదైనా స్పీడ్ ఫాస్ట్గా వెళ్తున్నప్పుడు నిన్న ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో ఆ బల్ల ఎక్కడ ఒక చోట జీవి ఆంజనేయులు గారు అనేటువంటి వ్యక్తి ఆ యొక్క జాతీయ జెండా చేసిన ముగ్గును తొక్కారు. సరే, ఏది ఏమైనా కనీసం ఆయన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. వాస్తవానికి అసలు ఎమ్మెల్యే గారు కానీ నడిచే ప్రాంతంలో ఆ జెండా అలా వేయటం కూడా చాలా తప్పు. వేసిన వాళ్ళు కనీసం అక్కడ ఒక స్టూడెంట్స్నో లేకపోతే సార్లను పెట్టి సార్ ఇది సార్ అని చెప్పలేకపోవటం, ఆ వేలో వస్తున్న ఫ్లోటో పోవటం. అంటే ఇప్పుడు నేనేమి జీవి ఆంజనేయుని సపోర్ట్ చేయట్లా, ఇక్కడ నేను ఆయనే మద్దతు ఇవ్వట్లా, కానీ 100కి 100% నేను చెప్పేది ఏంటంటే ఇది చిన్న మిస్టేక్ జరిగిన వాటిలో వాటిని సంబంధిత శాఖ, ఎందుకంటే ఎవరైతే ఆ స్కూల్స్లో ఉన్నారో వాళ్ళకి కూడా పనిష్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు ఒక జాతీయ జెండాని పెట్టి ఆ రూట్లో ఎమ్మెల్యే గారు వెళ్తున్నప్పుడు మీరు కనీసం అక్కడ సార్లనన్నా పెట్టడమా, లేకపోతే కనీసం ఆయన చూసుకోకపోవటమా, చూసుకోవాల్సిన బాధ్యత ఉండకపోవటం అనేది బై మిస్టేకే. సో ఇది పొరపాటున జరిగింది. కానీ ఇక్కడ జాతీయ జెండా ఆలాపన చేయాలన్నప్పుడు నిలబడాలనేది ఎంపీ గారికి, ఎక్స్ ఎంపీ గారికి తెలీదా? తెలియకుండానే ఎంపీ అయ్యారా? అంటే ఏంటి దాన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? లేకపోతే సపరేట్గా మతం మారిన వాళ్ళందరికీ ఏమైనా సపరేట్గా ఇంకొక జాతీయ గీతం ఏమైనా ఆలాపన చేయాల్సిన సమయం వచ్చిందా దేశంలో? కాబట్టి నేను అడిగేది ఏంటంటే హర్షకుమార్ గారు లాంటి వాళ్ళని, అయ్యా పెద్ద పత్తిత్తి కబుర్లు చెప్తా కదా పిందే, మరి ఇప్పుడు దీని మీద సమాధానం చెప్పు, అయ్యా బయటకు వచ్చి సమాధానం చెప్పు. ఏం జాతీయ ఆలాపన చేయటానికి 2 నిమిషాలు నిలబడటానికి కూడా అంత జీబల్స్ కొట్టుకుంటున్నావా ఏంటి నువ్వు? మళ్ళీ ఎక్కడికన్నా పోతే మళ్ళీ రేపు ఏమైనా దాన్ని ఏమైనా అంటాడేమో, మేము దళితులు, మన దళితులు ఉన్నవాళ్ళు అగ్రకులాలు ఇక్కడ ఏమి ఉండదు. జాతీయ జెండాని రాసిన రాజ్యాంగం ప్రకారం అందరం ఒక్కటే, అందరం సమానమే. జాతీయ జెండాని గౌరవించని ఏ ఒక్కడు కూడా, జాతీయ గీతాన్ని గౌరవించని ఏ ఒక్కడు కూడా ఈ దేశంలో బతకటానికి అర్హత లేదు.
ఇది వాస్తవ విషయం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఒక సుమోటోగా స్వీకరించి సంబంధిత హర్షకుమార్ దగ్గర అసలు ఎక్స్ప్లెనేషన్ తీసుకోకూడదు. ఎక్స్ప్లెనేషన్ తీసుకుని అక్కడే ఉంది. అదేమన్నా ఆయన పొరపాటున జరిగిందేం కాదు, ఆయనకి తెలియదా? ఆయన ఏజ్ ఎంత, ఆయన కింద ఉన్న ఏజ్కి ఆయనకు తెలియదా? జాతీయ గీతం వస్తే నిలబడి నిలబడి కనీసం శాల్యూట్ కొట్టి గౌరవ వందనం స్వీకరించాలని తెలియదా? సిగ్గనిపించట్లేదా ఆయనకి? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి వాటన్నిటిని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకొని సంబంధిత వ్యక్తులకు కనీసం వాళ్ళ మీద చర్యలు తీసుకోగలిగితే భవిష్యత్తులో ఇంకెవడు కూడా ఇలాంటి చెత్త పనులు చేయడానికి ముందుకు రాడు అని నేను అనుకుంటున్నాను.